హలో అండి, welcome to Sreelatha's kitchen అండి. ఈరోజు శ్రీలతాస్ కిచెన్లో మనం చూడబోయే ఇంట్రెస్టింగ్ హెల్దీ డెలీషియస్ రెసిపీస్ ఏంటంటే 3 రకాలైనటువంటి ప్రసాదం రెసిపీస్ అండి. తొలి ఏకాదశి వచ్చేస్తుంది కదా, తొలి ఏకాదశికి మనం నైవేద్యంగా సమర్పించవచ్చు. ఎక్కువగా సాత్విక ఆహారాన్ని మనం నైవేద్యంగా సమర్పిస్తాము. దాంట్లో ముందుది మనకి డేట్స్ రవ్వ ప్రసాదం అండి. డేట్స్ రవ్వ ప్రసాదం చాలా హెల్దీగా ఉంటుంది. దానికోసం ఇక్కడ నేను లయన్ డేట్స్, ఇంకా ఖర్జూరాలు, అందులోనే కొంచెము కాజులను కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. బెల్లంని కూడా ఇలా తురుముకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక ప్యాన్లో కొంచెం నెయ్యిని వేసుకొని ఒక కప్పు వరకు రవ్వని వేసుకోవాలి. ఉప్మా రవ్వ అండి ఇది. ఈ ఉప్మా రవ్వ, గోధుమ రవ్వను వేసుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు దీన్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ కట్టేసి దీన్ని ఒక బౌల్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఈ ట్రాన్స్ఫర్ చేసుకున్నటువంటి ఈ రవ్వలోనే మనం ముందుగా కట్ చేసుకున్న డేట్స్ వేసుకోవాలి. ఒక 2 ఇలాచీలను వేసుకొని కాజు ముక్కలను, అందులోనే మనం కిస్మిస్ ముక్కలను, ఇంకా ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే నేను ఇక్కడ డేట్స్ని కూడా వేస్తున్నాను. డేట్స్ని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే మనము ముందుగానే బెల్లంని తురుముకొని పెట్టుకున్నాం కదా, ఒక కప్పు రవ్వకి ఒక హాఫ్ కప్పు వరకు బెల్లం తురుమును యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని ఇదంతా చక్కగా చేయితోనే కలుపుకోవాలండి. ఈ డేట్స్ మరియు ఇవన్నీ కూడా బెల్లం తురుము దీనికంతా పట్టేట్టుగా ఇలా చేయితోనే కలుపుకోవాలి. చూసారు కదా, మనకి చక్కగా డేట్స్ రవ్వ ప్రసాదం రెడీ అయిపోతుందండి. మనం బెల్లము డేట్స్ వేసాం కదా, హెల్దీగా ఉంటుంది. దేవుడికి కూడా మనం చక్కగా నైవేద్యంగా సమర్పించవచ్చు. రెండవ రెసిపీని చూసేద్దామండి. మనకి జొన్న పేలాల లడ్డు అండి. తప్పనిసరిగా తొలి ఏకాదశికి ఈ జొన్న పేలాల లడ్డును మనం ప్రసాదంగా నైవేద్యంగా పెడతారండి. దానికోసము ఇలా మనం చిన్న జొన్నలు ఉంటాయి కదా, తెల్లవి, తెల్ల జొన్నలు తీసుకొని బౌల్లో వేసుకొని ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసి ఒక పొంగు వచ్చే వరకు వీటిని బాయిల్ చేసుకోవాలండి. ఒక పొంగు వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా స్టవ్ కట్టేసుకొని ఈ ఎక్సెస్ వాటర్ అంతా కూడా మనం స్ట్రెయిన్ చేసుకోవాలి. ఒక స్ట్రెయినర్లో వేసుకొని ఇలా వాటర్ అంతా తొలగిపోయేట్టుగా స్ట్రెయిన్ చేసుకొని ఈ జొన్నలను ఒక క్లాత్ పైన ఆరబెట్టుకోవాలండి. ఒక 10 నిమిషాలు ఫ్యాన్ పక్కన పెట్టామంటే చక్కగా ఆరిపోతాయి. ఇలా ఆరిపోయినటువంటి ఈ జొన్నలను మనము ఇప్పుడు పేలాలలాగా ప్రిపేర్ చేసుకోవాలి. మనకి పాప్కార్న్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఈ జొన్నలన్నిటిని వేసుకొని హై ఫ్లేమ్లోనే ప్యాన్లో పెట్టాలండి. హై ఫ్లేమ్లోనే పెట్టి దీనిలో ఉన్న పచ్చిదనం తొలగిపోయే వరకు ఇలా మనం కలుపుతూ ఉండాలి. పచ్చిదనం తొలగిపోగానే మనం చక్కగా మనకి పాప్కార్న్స్ లాగా రెడీ అవుతాయి. చూసారు కదా, ఇలా పేలాలు అనేవి రెడీ అవుతూ ఉంటాయి. ఇలా పేలాలు రెడీ అవుతున్నప్పుడు మూత పెట్టేసుకొని మనం పెట్టామంటే ఇలా అన్నీ కూడా పేలాలు రెడీ అవుతాయండి. జొన్న పేలాలు ఎంత చక్కగా పువ్వులాగా రెడీ అయిపోయాయి కదా. ఈ పేలాలన్నీ కూడా ఒక ప్యాన్లోనికి తీసుకోవాలి. ఒక ప్యాన్లో తీసుకొని ఒక కప్పు పేలాలకి హాఫ్ కప్పు బెల్లం తురుమును ఇలా తురుముకొని యాడ్ చేసుకోవాలండి. అందులోనే ఒక 3-4 ఇలాచీలను కూడా వేసుకొని చక్కగా మనం బ్లెండ్ చేసుకోవాలి. ఇలా చక్కగా మనకి జొన్న పేలాల పిండి రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇందులో ఇప్పుడు దీన్నంతా బౌల్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకొని దీనిలో తగినంత నెయ్యి యాడ్ చేసుకోవాలండి. దీనికి 3 to 4 tablespoons వరకు నెయ్యి పడుతుంది. ఈ నెయ్యి కన్సిస్టెన్సీ మనకి లడ్డు చుట్టడానికి వచ్చే విధంగా ఉండేట్టుగా చూసుకొని మనం నెయ్యిని యాడ్ చేసుకుంటూ లడ్డులను చుట్టుకోవాలి. ఇలా మొత్తం కూడా మనకి నెయ్యి చక్కగా పిండికి పట్టే విధంగా కలుపుకొని మనం ఒక్కొక్క దాన్ని లడ్డూలాగా చుట్టుకోవాలి. ఇప్పుడు అన్నీ కూడా లడ్డూలాగా ప్రిపేర్ చేసుకుందాము. కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా ఒత్తుకుంటూ లడ్డూలను ప్రిపేర్ చేసుకున్నామంటే సరిపోతుంది. అన్ని లడ్డూలను కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలని నేను జొన్నల పిండి లడ్డూను ప్రిపేర్ చేసుకొని ఒక బౌల్లోనికి పెట్టేస్తున్నాను. మిగతా పిండిని మొత్తం కూడా ఇలాగే లడ్డూలాగా ప్రిపేర్ చేసుకొని మనం నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. చూసారు కదా, మూడవ లడ్డూని చూసేద్దామంటే పోహా లడ్డు చాలా సింపుల్ అండి, హెల్దీగా ఉంటుంది. మనకు నైవేద్యంగా సమర్పించవచ్చు, ఆహారంగా తీసుకోవచ్చు, పిల్లలకి స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు. ఈ పోహా లడ్డు ప్రిపరేషన్కి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 కప్పుల వరకు పోహాను వేసుకోవాలండి. ఇది పేపర్ పోహా ఉంటుంది కదా, సన్నగా ఉండే పోహాను వేసుకొని డ్రై రోస్ట్ చేయాలి. దీన్ని ఎందుకు నెయ్యి నూనె ఏం యాడ్ చేయకుండా ఇలా డ్రై రోస్ట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని దీన్ని మంచి చక్కగా పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసి పెట్టుకోవాలండి ఈ పోహా లడ్డూని. దీన్ని ఒక బౌల్లో వేసి పెట్టుకుందాము. ఇప్పుడు అదే మిక్సీ జార్లోనికి మనం కోకోనట్ని కూడా తీసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు కోకోనట్ అండి, ఇది మనకి పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరిని వేసుకొని పచ్చి కొబ్బరి ఇలా మనకి పచ్చిదనం పోయే వరకు కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకొని దీన్ని కూడా మనం చక్కగా మిక్సీ జార్లోనికి యాడ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని దీన్ని కూడా మనం కొబ్బరిని తురుముకోవాలి. ఒక 2-3 ఇలాచీలను యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం పెప్పర్ వేసుకోండి, ఎందుకంటే కొబ్బరితో దగ్గు ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి. దీన్ని చక్కగా ఇలా గ్రైండ్ చేసామంటే కొబ్బరి తురుము రెడీ అయిపోతుంది. దీంట్లోనే మనం బెల్లంని వేసుకోవాలండి. ఒక కప్పు పోహాకి ఒక పావు కప్పు బెల్లం తురుము సరిపోతుంది. ఒక పావు కప్పు బెల్లం తురుమును వేసుకొని దీన్ని చక్కగా బ్లెండ్ చేసుకోవాలి. బ్లెండ్ చేసుకున్నట్టయితే చక్కగా కొబ్బరి బెల్లం తురుము ఇలా రెడీ అయిపోతుంది. ఇలా వచ్చినటువంటి కొబ్బరి బెల్లం తురుమును మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న పోహా ఉంది కదా, ఆ పోహాలోనికి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మీకు ఇంట్రెస్ట్ ఉన్న ఏ డ్రై ఫ్రూట్స్నైనా ఇందులోనికి వేసుకోవచ్చండి. కాజు, కిస్మిస్ను ఇలా కొంచెం రోస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. బాదమ్స్నైనా యాడ్ చేసుకోవచ్చు. మొత్తం కూడా 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి ఇలా అంతా చక్కగా కలుపుకోవాలండి. కొబ్బరి తురుము, పోహా ఇదంతా చక్కగా కలిసేట్టుగా కలుపుకొని కొంచెం కొంచెం ఇలా మనం పిండిని తీసుకుంటూ ఇలా రౌండ్గా బాల్స్ లాగా చేసుకోవాలి. చూసారు కదా, పోహా లడ్డు మనకి చక్కగా రెడీ అయిపోయింది. మొత్తం అంతా కూడా పిండిని ఇలాగే లడ్డులాగా చుట్టేసుకున్నామంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి చక్కగా తొలి ఏకాదశికి ప్రసాదంగా సమర్పించుకోవచ్చు. అలాగే మనము ఆహారంగా కూడా తీసుకోవచ్చు.
అంతా కూడా మనం తొలి ఏకాదశికి సాత్విక ఆహారం తీసుకుంటామండి. అందుకనే ఈ 3 రకాలైనటువంటివి ప్రసాదం రెసిపీస్ మొత్తం కూడా సాత్వికంగా హెల్దీగా ఉంటాయి. చూసారు కదా, ఈ 3 రకాలైన రెసిపీస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ అని కూడా షేర్ చేయండి. వీడియో చివరి వరకు కూడా వాచ్ చేయండి. ఓకే అండి, thank you for watching.